అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును అమ్మా. ఈరోజు అమ్మ మనకి రెండు చేతులు ఇస్తే రెండు చేతులతో అమ్మను కొడుతున్నాము, రెండు కాళ్ళు ఇస్తే తంతున్నాము. ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి అమ్మ విలువేంటో, అమ్మకు నేను ఇవ్వాల్సిన విలువేంటో. అలా అమ్మ నీకు జన్మనివ్వటం కోసం తను చచ్చిపోతానని తెలిసిన, చనిపోతానని తెలిసిన జన్మనివ్వటానికి సిద్ధపడే ఏకైక వ్యక్తి మీ అమ్మ. My dear student, ఒక్కసారి ఆలోచించండి రా. ఈరోజు నీ కాలుకు ముళ్ళు గుచ్చుకుంటేనో దెబ్బ తగిలితేనో నువ్వు విపరీతమైన నొప్పిని అనుభవిస్తావే, కానీ మీ అమ్మ నీకు జన్మనివ్వటం కోసం my dear student, శరీరంలో ఉన్నటువంటి ఎముకలు ఒక్కసారిగా పటపటమని విరిగితే ఎంత బాధలైతే అనుభవిస్తావో అంత బాధను అనుభవిస్తూ ఈరోజు అమ్మ నీకు జన్మనిస్తే అటువంటి అమ్మనా ఈరోజు నేను కొట్టింది. ఒక్కసారి ఆలోచించండి రా. సైకిల్ కొనివ్వలేదనో బట్టలు కొనివ్వలేదనో మన ఇండియాలో ఒక ఫెస్టివల్ తర్వాత ఒక ఫెస్టివల్ వస్తూ పోతూ ఉంటాయి my dear students. అమ్మ ప్రతి పండక్కి నీకు బట్టలు కొనిస్తుంది అమ్మ, తను మాత్రం కొనుక్కోదు అమ్మ. ఒక్కసారి ఆలోచించండి ఆ పిచ్చి తల్లి గురించి. అలా తొమ్మిదవ నెలలో నీకు జన్మనివ్వటం కోసం అమ్మ సిద్ధపడితే ఆ పురిటి నొప్పుల బాధను వర్ణించడం ఎవ్వరికీ సులభం కాదు my dear students. ఒక్కసారి వినండి, ఆ టైంలో అమ్మ ఆ నొప్పిని తట్టుకోలేక గిజ గిజ కొట్టుకుంటుంది. ఒక ఒడ్డున పడ్డ చేప పిల్ల వలె విలవిల్లాడిపోతుంది మీ అమ్మ. ఒక ఆవు తన లేగదూడకు జన్మనిస్తే ఎలాగైతే అమ్మా అమ్మా అని అరుస్తుందో అలా అరుస్తూ అమ్మ వాళ్ళ అమ్మ చేతులు పట్టుకొని, అమ్మా నేను ఈ నొప్పిని తట్టుకోలేకపోతున్నానమ్మా, ఈ బాధ నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, ఒకవేళ నేను చచ్చిపోతే నా బిడ్డను చూసుకుంటావు కదమ్మా, ఒకవేళ అమ్మాయి పుట్టినా సరే నా బిడ్డను మంచిగా చదివిస్తావు కదమ్మా, అమ్మా ఆ దేవుణ్ణి అడగమ్మా నాకు కూడా ప్రాణాన్ని ఇవ్వమని. ఓ దేవుడా, ఒకవేళ మా ఇద్దరిలో ఒకే ప్రాణం అంటే అది నా బిడ్డను బ్రతికించు తండ్రి అంటూ కోరుకునే ఏకైక వ్యక్తి మీ అమ్మ my dear student. అలా నీకు జన్మనిచ్చి ఒక సచ్చిన శవం వలె సొమ్మసిల్లి పడిపోయి ఉన్న అమ్మ రక్తపు మడుగులో ఉన్న నిన్ను ఎత్తుకొని నువ్వు ఎర్రగా ఉన్నా కంటిగా ఉన్నా లేదా అవిటి వాడివైనా అమ్మ నిన్ను ఎత్తుకొని అందంగా వర్ణిస్తుంది. అమ్మ నా బిడ్డ కళ్ళు చూడమ్మా, నా బిడ్డ చేతులు చూడు, ఈ బుల్లి నోరు చూడు నా బిడ్డది అంటూ నిన్ను అందంగా వర్ణిస్తుంది తప్ప ఈ బిడ్డ నాకు వద్దు అనదు my dear students. అటువంటి అమ్మనా ఈరోజు మనం బాధ పెట్టేది. ఒక్కసారి ఆలోచించండి, అమ్మ విలువేంటి. అలా నువ్వు ఈ భూమి మీదకి వచ్చిన కానుంచి నీకు ఒక కంటికి రెప్ప వలె రామ బంటు వలె కావాలా ఉంటాడు my dear students మీ నాన్న. ఒక్కసారి మీ నాన్న రూపాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి my dear students. ఒక్కసారి మీ నాన్న రూపాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి. నాన్నంటే నడయాడే ఏటీఎం మిషన్ కాదు my dear students, డబ్బులు ఇచ్చే ఒక యంత్రము కాదు. ప్రతి క్షణం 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 నీ జీవితం కోసం, నీ కోసం తన జీవితాన్ని త్యాగం చేసే గొప్ప శక్తి మీ నాన్న my dear student. ఒక్కసారి నాన్నను గుర్తుకు తెచ్చుకోండి. ఒక్కసారి నాన్నను గుర్తుకు తెచ్చుకోండి. ఈరోజు తాను కొవ్వొత్తిలా కరిగిపోతూ నాన్న నీ జీవితానికి వెలుగునిచ్చే గొప్ప శక్తి మీ నాన్న. My dear students, దయచేసి మీ నాన్నను గౌరవించండి. చాలా సందర్భాల్లో మనం నాన్నని తిడతాం. My dear students, అబ్బాయిలు అనుకుంటారు నాకు అమ్మ అమ్మ అమ్మకే నేనంటే ఇష్టం, నాన్నకి కాదు అని. నాన్న కూడా నీ పైన ప్రేమను చూపిస్తే నువ్వు ఎక్కడ చెడు దారిలో పోతాడు అని నిన్ను కొంచెం అశ్రద్ధ చేస్తాడు నాన్న. My dear students, అంతే తప్ప నాన్నకి నీ పైన ఎంతో ప్రేమ ఉంటుంది. ఈరోజు ఆడపిల్ల అనగానే బాగా ఇష్టపడే వ్యక్తి నాన్న. ఒక్కసారి నాన్నను గుర్తుకు తెచ్చుకోండి. నాన్నని ఎన్నిసార్లు మనం బాధ పెట్టి ఉంటామో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. ఈరోజు నాన్నని ఒక యంత్రంలా చూస్తున్నాం మనం. నాన్నంటే నడియాలి ఏటీఎం మిషన్ అనుకుంటున్నాం మనం. నాన్న పొద్దుస్తమానం కష్టపడి నాన్న ఇంటికి వస్తూ ఉంటే ఆకలి అవుతుంది మీ నాన్నకి, తిందామని హోటల్
కరెక్ట్గా చూపి సెంటర్ పెట్టండి. వీడియో ఉండుమని
తీసాను
వరకు వెళ్తాడు నాన్న.
ఉండుమని మేడం ఇచ్చారు.
అక్కడ బిల్లు చూసి వెనక్కి తిరిగి వస్తాడు
లైటింగ్ బాగా.
వీడియో అలా పట్టుకుని తీయండి చాలు, అలాగే ఉంటేనే చాలు సరే.
నాన్న. ఒక్కసారి ఆలోచించండి రా.
మళ్ళీ దగ్గర తీయాలితే బాక్స్.
ఈరోజు నేను సంపాదించింది నా కడుపుకు ఖర్చు పెడితే నా బిడ్డకు మంచి పుస్తకం కొనలేను, మంచి బట్టలు కొనలేను అని నాన్న తిరిగి వస్తాడు. My dear students, అటువంటి నాన్ననా నేను బాధ పెట్టేది? ఒక్కసారి ఆలోచించండి రా. నాన్న అమ్మ బాధొస్తే కన్నీటి రూపంలో వ్యక్తపరుస్తుంది. నాన్న తన కన్నీళ్ళను మీరు చూస్తే ఎక్కడ బాధపడతారు అని నాన్న తన కన్నీళ్ళను తన గుండెల్లో దాచుకుంటాడు. My dear students, నాన్న అటువంటి నాన్నన మనం బాధ పెట్టేది? ఒక్కసారి ఆలోచించండి రా. కుటుంబ భారమంత మోసుకొస్తాడు, బాధ్యత కుమారు పేరు అయినడు, కష్టమంత కడుపులోనే దాచుకుంటాడు, తన కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయడు. మేము ఒక్క పూట పస్తులున్నా చూడలేవయా, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయా, నీవు ఎన్ని పస్తులున్నావో చెప్పలేమయా. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఒక్కసారి ఆలోచించండి రా. నాన్న విలువేంటి, నాన్నకు నువ్వు విలువాల్సినటువంటి విలువేంటో ఒక్కసారి ఆలోచించండి. కొన్ని సందర్భాల్లో నాన్న నీ కోసం కష్టపడి వస్తుంటే నాన్నకి యాక్సిడెంట్ అవుతుంది. ఆ విషయాన్ని కూడా నీకు తెలియని సందర్భాలు ఉంటాయి. My dear students, ఒక్కసారి ఆలోచించుకోండి. నాన్నకి నేను ఇచ్చే విలువేంటి, ఈ రోజు నుంచి నాన్న విషయంలో నేను ఎలా ఉండాలనుకుంటున్నాను. తనకంటూ లక్ష్యాలు ఉండవు, నీ లక్ష్యమే నీ ఎదుగుదలే మీ నాన్న ఎదుగుదల అనుకుంటాడు. My dear students, మీ నాన్న అటువంటి నాన్నను బాధ పెట్టే క్షణాలు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి రా. ఏలు పట్టుకొని నడక నేర్పినవు, ఎదల మీద ఎత్తుకొని పొంగిపోయినవు, మా మంచి చెడ్డలన్నీ మాకు చెప్పినవు, మేము ఎదుగుతుంటే నీవు పొంగిపోయినవు, బుద్ధులెన్నో చెప్పినవు బుజ్జగించినవు, బుద్ధులెన్నో చెప్పినవు, బుజ్జగించినవు, మా తప్పులన్నీ నవ్వుతోటే మన్నించినవు. ఒక్కసారి ఆలోచించండి నాన్న విలువేంటో. అలా నాన్న నాలా వేలిముద్ర భక్తులు నా బిడ్డవి కాకూడదు, మట్టి కొట్టుకుపోయిన తువ్వాలు వేసుకొని చినిగిపోయిన లుంగి కట్టుకొని నాన్న పొద్దున్నే పొలం పనికి వెళ్తాడు నాన్న, కంటి నిండా నిద్రపోడు నాన్న, కడుపు నిండా తిండి తినలేడు నాన్న. నా బిడ్డ నా బిడ్డ స్కూల్కి వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి రావాలి, మంచిగా చదువుకోవాలని నీ గురించి ఆలోచిస్తుంటే క్లాస్కి వచ్చి నీ ఫ్రెండ్ వల్ల ఉపయోగం లేదని తెలిసిన వాడితో సొల్లు ముచ్చట్లు సోదు కబుర్లు వేస్తున్నాం. My dear student, ఒక్కసారి ఆలోచించండి, ఈ రోజు నుంచి నేను ఎలా ఉండాలనుకుంటున్నాను, నా ఫ్రెండ్తో నేను మంచి మాట్లాడుతున్నానా చెడు మాట్లాడుతున్నానా? ఇన్నిసార్లు క్లాస్ రూమ్లో టీచర్స్ ఎందుకు నన్ను డిసిప్లిన్గా ఉండమని చెప్తున్నారు? నిజంగా మా అమ్మ నాన్నలకి విలువని ఇవ్వాలి అని నేను అనుకుంటే ఈ రోజు నుంచి నేను డిసిప్లిన్గా ఉండాలి అనుకుంటున్నాను. ఫిక్స్ అవ్వండి my dear student. నాన్న నాలా వేలిముద్ర భక్తులు నా బిడ్డవి కాకూడదని నేను ఒక మంచి స్కూల్లో జాయిన్ చేపిస్తే అప్పటి నుంచి నువ్వు చదువుతావు, ఆచార్య దేవోభవ అని. ఒక్కసారి మీ టీచర్స్ని గుర్తుకు తెచ్చుకోండి my dear student. ఒక్కసారి మీ టీచర్స్ని గుర్తుకు తెచ్చుకోండి. నేను చూశాను, తన బిడ్డకు నూట నాలుగు జ్వరం వస్తే ఆ బిడ్డను ఎవరో తెలియని వ్యక్తులు గొప్ప చెప్పి క్లాస్ రూమ్లో ఉన్న వంద మంది విద్యార్థుల కోసం వచ్చి స్టూడెంట్స్ని నేను చూశాను my dear student. దయచేసి మీ టీచర్స్ని గౌరవించండి. అమ్మా, ఈరోజు టీచర్ వృత్తిలోకి వచ్చిన వాళ్ళు ఎవ్వరు అంత హ్యాపీగా లేదమ్మా. చూడండి ఒక్కసారి ఇంటి దగ్గర వాళ్ళ పిల్లలు చంటి పిల్లలు ఉన్నా సరే వదిలేసి మీకోసం వస్తున్నారు. పొద్దుస్తమానం మీ దగ్గరే ఉండి మీ టీచర్ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ అడుగుతారు, ఏమండి పొద్దాక స్కూల్లోనే ఉండొచ్చారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత మన పిల్లల గురించి ఆలోచించరే అంటే మీ ఉపాధ్యాయుడు మీ టీచర్ చెప్తారు, my dear student, పిచ్చి మొహమా, ఇంటి దగ్గర ఉన్నది నా పిల్లలే, స్కూల్లో ఉన్నది కూడా నా పిల్లలు అని చెప్తారు my dear students me teacher.